అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. శాఖల పనితీరు, ఫైళ్ల క్లియరెన్స్ ఆధారంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తమ మంత్రివర్గంలోని మంత్రులకు ఈ మేరకు ర్యాంకులు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు 6వ ర్యాంకు, నారా లోకేష్ 8వ ర్యాంకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 10వ ర్యాంకులో ఉండగా, బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర R&B minister BC Janardhan Reddy 9వ ర్యాంకు సాధించారు. కాగా శాసనసభ్యుడిగా రెండవసారి గెలుపొందిన బిసి జనార్దన్ రెడ్డి అనతి కాలంలోనే మంత్రివర్గంలో చోటు సంపాదించారు. తొలిసారిగా మంత్రి పదవి చేపట్టిన బిసి జనార్దన్ రెడ్డి స్వల్ప వ్యవధిలోనే తమ శాఖాపరంగా పనితీరుకు సంబంధించి, అలాగే ఫైళ్ళ క్లియరెన్స్కు సంబంధించి 9వ ర్యాంకు సాధించడం పట్ల నియోజకవర్గంలోని టీడీపీ శ్రేణులు, బిసి జనార్దన్ రెడ్డి అభిమానుల్లో కూడా ఈ మేరకు హర్షం వ్యక్తమవుతా ఉంది.